హే, నువ్వేంటి ఇక్కడ? ఇక్కడేం చేస్తున్నావు?
బావని ఫార్మాలిటీకి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను.
ఏ ఫ్రాడు, నిజం చెప్పు.
మా మామ ఇవ్వాల్సిన డబ్బుకి నా బండిని మీ అన్నయ్యకి ఇచ్చి వచ్చాను. అది తీసుకువెళ్దామని వచ్చాను.
వచ్చింది ఎవరమ్మా?
అనయ్య, ఇదిగో వస్తున్నా. టీవీ మెకానిక్ అనయ్య.
నమస్తే అన్న.
రా బాబు.
ఇదిగో నా డబ్బులు, వడ్డీ కూడా ఇందులోనే ఉందన్న.
ఇవ్వనని చెప్పాను కదా.
తమ్ముడు, చేతికి డబ్బు అందనంత వరకే నేను రఫ్.
నేనివ్వను. నేనివ్వనే.
చేతికి డబ్బు అందిందనుకో ఫ్రెండ్గా ఉంటాను.
నేనివ్వను.
కాఫీ తాగెళ్ళు తమ్ముడు.
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా?
అయ్యో అవసరం లేదన్నా, నాకు బండిస్తే వెళ్ళిపోతాను.
ఎప్పుడు చూసినా నాతో గొడవకొస్తున్నావు. నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను.
సరే తమ్ముడు, నువ్వు షాప్కి వెళ్ళేలోపు నీ బండి షాప్ దగ్గర ఉంటుంది.
మళ్ళీ పోయిందా?
సరే అన్న, అయితే వెళ్ళొస్తాను.
సరే తమ్ముడు. హలో, నువ్వేంటి చెప్పేది, నేనేంటి వినేది? బాధ్యత లేకుండా.
ఏంటి, నాకు బాధ్యత లేదా?
దానికి ఎప్పుడు పెళ్లిచేయాలో నాకు తెలుసు, నువ్వు నీ పని చూసుకో.
ఒక్కసారి నా మాట విను.
నువ్వు చెప్పేది నేనేం విన్ను.